ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఆ కొండ మీద చూడండి ఒక ఆంజనేయుడి విగ్రహం, నెక్స్ట్ అక్కడ గుడి అయితే ఉంది. మనమైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం. ఒకసారి జూమ్ చేస్తాను చూడండి. వర్షం అయితే దంచి కొడుతుంది. మనకి కింద అయితే ఒక గుడి అయితే ఉంది. మనం ఏం గుడి ఒకసారి అయితే చూద్దాం. చూడండి ఏమైనా అసలు ఉందా, ఒక లెక్కల్లో ఉంది అసలు ఈ ప్రాంతం అంతా. చాలా బాగుంది. అక్కడ ఒక పురాతనమైన ఏదో ఉంది మండపం, అక్కడ కూడా వెళ్దాం. వర్షమే మనకు సహకరించట్లేదు. ఇది Ranganatha swamy temple అండి. అసలు పూజలు చేయట్లేదు అనుకుంటా, ఎక్కడ చేసినా లోపల చూడండి ఎంత చెత్త చెదారం ఉందో. లోపలైతే వినాయకుని స్వామి విగ్రహం అయితే ఉంది చూడండి. ఇదంతా నాకైతే వ్యూ అయితే చాలా బాగా నచ్చిందండి. మన కొండ మీద శివుని గుడి అయితే ఉంటుంది, అది పురాతనమైన గుడి. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ అయితే ముందుకైతే కదులుతున్నాను. మనకు పైన కొండ మీద ఉండే గుడికి అయితే వెళ్దాం. మనకి ఈ కొండ మీదకి వెళ్ళడానికి సిమెంట్ రోడ్లు అయితే వేస్తున్నారు చూడండి, చాలా బాగుందండి. క్రౌడ్ అయితే ఏం లేరు, అంతా ఖాళీగానే ఉంది. మరి గుడి దగ్గర ఎలా ఉంటుందో చూడాలి. మనకి చూడండి ఎంట్రన్స్లోనే పెద్ద ఆంజనేయుడి స్వామి విగ్రహం అయితే ఉంది. మనం ఇందాక దూరం నుండి చూసాం కదా, ఇదే ఆ విగ్రహం. చాలా బాగుంది కదా. దగ్గరికి అయితే వెళ్దాం. అమ్మో ఇక్కడ కుక్కలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఇక్కడైతే అమ్మవారి తల్లి విగ్రహం అయితే ఉంది. ఇదేనే ఆ విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం. మనకి ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది, ఇక్కడ కూడా వెళ్దాం. రైట్ now మనకి ఈ టెంపుల్కి అయితే వెళ్ళడానికి రోడ్డు అయితే ఉంది, చిన్న రోడ్డు. అక్కడ ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది, తర్వాత అక్కడికైతే వెళ్దాం. ఫస్ట్ ఇక్కడ చూడండి వెళ్దాం. మనకి హైవే మీద నుండి చూస్తే కనిపించేది ఈ గుడేనండి. మనకి అక్కడ నుండి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే నేనైతే దగ్గరికి అయితే వచ్చాను. మనకైతే ఇక్కడైతే కుక్కలు ఉన్నాయి, ఏమంటాయేమని భయం వేస్తుంది. ఏమనొద్దు నన్ను. ఇదేంటి నాది ఇలా చూస్తుంది, కరిసేద్దే ఏంది. వావ్, వచ్చినందుకు అయితే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఈ లొకేషన్ చూస్తుంటే చాలా బాగా నచ్చింది. జీవితంలో ఒకసారైనా ఇలాంటి ప్లేస్కి రావాలి. వర్షం రావడం చాలా మంచిదైంది, ఎందుకంటే ఆ మేఘాలు ఆ వ్యూ అయితే ఈ వర్షంలోనే అయితే బాగుంటాయి. చాలా బాగుంది. ఓ బాబోయ్, ఒకటి కాదు రెండు కాదు, పెద్ద సైన్యం అయితే ఉంది. ఇక లోపలికి వెళ్ళే అవకాశం లేదేమో మనకి. ఇక్కడ ఇవే సెక్యూరిటీ గార్డులు లాగా ఉన్నాయి. నేను లోపలికి రావచ్చా?
ఓ బాబోయ్ ఎలా ఉన్నాయి ఏంది, ఏమ్మా కరిచేత్త పెట్టా, నా దగ్గర ఏం లేవు బాబోయ్. ఇది ఒకటే టాయిలెట్ వేసేస్తుంది ఇది. ఇవైతే నాకు దగ్గరికి వెళ్ళించేటట్లు లేవు. నాకు కుక్కలంటే మహాభయము. ఆల్రెడీ రెండుసార్లు కాటు వేయించుకున్నా, మూడోసారి అయితే వేయించుకోను, నాకు అవసరం లేదు. ఫ్రెండ్స్ నేనైతే గుడి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. కానీ కొంచెం ముందుకు వెళ్దామంటే నాకు ఈ కుక్కల భయం అయితే ఉంది. ఆల్రెడీ రెండు సార్లు అయితే కాటు వేయించుకున్నా, మూడోసారి అయితే వేయించుకోవాలి అనుకోవటం లేదు. ఇక్కడైతే కదలడం లేదు, కొంచెం కోపంగానే చూస్తున్నాయి. ఇంత దూరం వచ్చాము, దగ్గరికి వెళ్దామంటే భయం వేస్తుంది. మొత్తానికి గుడి చూశానన్న హ్యాపీనెస్ అయితే ఉంది. ఒక ఇక్కడ కింద ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది, వాటర్ ఫాల్ అయితే చూద్దాం. ఇవి ఒకదానికొకటి దెబ్బలాడుకుంటున్నాయి. పోన్లేండి. చూడండి వ్యూ అయితే ఎంత బాగుంది కదా, చాలా బాగా అయితే ఉంది. నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చినందుకు. ఇంకా కిందకైతే వెళ్దాం ఒకసారి. పెద్ద నేను పెద్ద మైనస్ ఏంటంటే గొడుగు తెచ్చుకోవడం మర్చిపోయాను. అసలు సగం దూరం వచ్చాక వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మనకేంతే వర్షం పడుతుందని మనకేం తెలుసు. వర్షంలో అయితే బాగా తడిసిపోయాను. ఏమవుతుంది మొన్న నాకైతే అక్కడ పెందుర్తి నుండి మనకి ఆన ఆనందపల్లి ఆనందపురం వెళ్ళే హైవే అయితే అక్కడ ఉంటుంది. నేను మన బస్సులో వస్తుంటే చూశాను, ఏంటి కొండల్లో ఇక్కడ ఏది ఉందని చూశాను. తర్వాత గూగుల్లో సెర్చ్ చేయగా ఇక్కడ ఒక టెంపుల్ ఉందని తెలిసింది, Gudilova temple అనేసి. ఇంకెందుకు లే లేట్ అనేసి ఎక్స్ప్లోర్ చేద్దామని ఈరోజు అయితే వచ్చాను. మొత్తానికైతే చూసేయడం అయితే జరిగింది. జనాలు అయితే అసలు ఎవరు లేరు ఇక్కడ ఈ ప్రాంతంలోన, అంత ఖాళీగానే ఉంది. మనకైతే గుడి నుండి కొంచెం ముందుకు వెళ్తుంటే నాకైతే ఈ రూట్ అయితే కనిపించింది. ఈ రూట్ ఎక్కడికి ఉందని చూద్దాం. ఇటు వాటర్ ఫాల్స్ ఉన్నాయని చెప్పారు, ఒకసారి వాటర్ వస్తాయేమో చూద్దాం ఎక్కడెక్కడ ఉన్నాయేమో. ఇప్పుడైతే మనం మెయిన్ గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఇది ఒక శివలింగం అండి. ఈ శివలింగం దగ్గరికి అయితే వెళ్దాం. మనకి గుడి లోపలికి వెళ్ళే ముందు కాలు కడుక్కోవడానికి వీటన్నిటికైతే ఈ వాటర్ని అయితే యూజ్ చేస్తారు. ఇక్కడ గోవిందరాజుని స్వామి విగ్రహం అయితే ఉంది చూడండి. ఈయన గోవిందరాజ స్వామి. అటువైపు మనకి ఆ స్వామి విగ్రహం అయితే తెలియదు. ఇక్కడ కూడా ఒక విగ్రహం అయితే ఉంది. ఈ వాటర్ చూడండి. లోపల దిగి అయితే కాలు కడుక్కున్నాక గుడికి అయితే వెళ్తారు. చూడండి గుడి అయితే క్లోజ్ చేస్తుంది. మనం అయితే ఒకసారి దగ్గరికి అయితే వెళ్దాం. చూస్తున్నారుగా గోవిందరాజ స్వామి విగ్రహం. ఫ్రంట్కి అయితే వచ్చాను, ఇంకా ముందుకైతే వెళ్తున్నాను. గుడి అయితే క్లోజ్లో ఉంది. ఇక్కడ మనకి పురాతన విగ్రహాలు అన్నీ అయితే ఉన్నాయండి ఈ ప్రాంతంలోన. చూడండి అత్యంత పురాతన విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎలాంటి విగ్రహాలు ఉన్నాయో.
శివుని గుడి చూడండి, గుడి దగ్గరికి అయితే వెళ్దాం. గుడి అయితే క్లోజ్లో ఉంది. మనకి స్వామివారి దర్శనం అయితే కనిపిస్తుంది అనుకుంటు మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నాను. కొంచెం జూమ్ చేద్దాం. అయితే చీకటిగా అయితే ఉంది లోపల. ఇదేనండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ గుడి అయితే అంటే ఒకప్పుడు పాత గుడి అయితే ఉండేది ఇక్కడ. ఆ గుడిని అయితే స్వయంగా దేవుళ్ళే కట్టారని చెప్తారు. ఒకప్పుడు ఈ ప్రాంతం గుండా దేవుళ్ళు అయితే దేవతలు సంచరించేటప్పుడు ఒకనొక సమయంలో అలసిపోయి ఈ ప్రాంతంలో రెస్ట్ తీసుకున్నారంట. ఆ సమయంలో వాళ్ళు ఈ ప్రాంతంలో రాళ్ళు రాళ్ళు మీద ఒక రాయి మీద ఇంకో రాయి పేర్చి గుడి అయితే కట్టారని చెప్తారు. అందువల్ల ఈ ప్రాంతానికి అయితే ఈ పేరు అయితే వచ్చింది. ఇదైతే స్వయంగా ఈ గుడి ఉంది కదా, ఇప్పుడు ఒకప్పుడు పాతదిలే అండి, దేవుళ్ళు అయితే స్వయంగా కట్టారు. అది తర్వాత రెనోవేషన్ అవన్నీ చేశాక ఈ విధంగా అయితే ఉంది. దేవుళ్ళు కట్టిన గుడి అయితే పేరుతో పిలుస్తారు ఈ ప్రాంతాన్ని. చూడండి, ఈ క్యూ లైన్లు అయితే ఉన్నాయి. ఒక మనకు శివరాత్రి ఆ టైంలో ఫుల్ రష్గా ఉంటుంది ఈ గుడి. ఇప్పుడైతే ఒక్కరు కూడా లేరు, చాలా ఖాళీగా అయితే ఉంది. ఇంకా మనం పైకి అయితే వెళ్దాం. పైన ఒక వాటర్ ఫాల్ ఉందని విన్నాను, అక్కడికైతే వెళ్దాం. ధ్వజస్తంభం అయితే ఉంది ఇక్కడ. చూడండి ఎంత బాగుంది కదా. ఇది బ్యాక్ సైడ్ అండి, గుడి బ్యాక్ సైడ్ లొకేషను. మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నేను పైకి అయితే వెళ్తాను. ఇవైతే రాళ్ళ మీద రాళ్ళు పేర్చున్నారు కదా, దీనికి ఒక అర్థమైతే ఉంది. ఈ విధంగా రాళ్ళ మీద రాళ్ళు పేర్చి ఏమైనా దేవుడికి అయితే మొక్కుంటే వాళ్ళు ఏమైనా కోరికలు కోరుకుంటే వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయి. అందుకోసమే ఈ రాళ్ళ మీద రాళ్ళు పేరుస్తారు. చూడండి ఇక్కడ కూడా రాళ్ళ మీద అయితే రాళ్ళు పేర్చున్నారు. ఇదైతే ఇక్కడ శివునికి సంబంధించిన ఫోటోలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఒక ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంది, చూస్తున్నారు కదా శివలింగం. ఇంకా పైకి అయితే వెళ్దాం. వర్షం వస్తుంది కదా, ఇదైతే ఈ చాలా జాగ్రత్తగా అయితే మనం నడవాల్సి అయితే ఉంటుంది. ఎలా అంటే ఎలా ఉంది చూడండి రోడ్డు ఇక్కడ. మనమైతే ఆవిడ పైకి అయితే ఇంకా వెళ్ళాలి, పైన ఏమున్నాయో చూద్దాం. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ ఇలాంటి లొకేషన్లో పాములు అయితే ఉండే అవకాశం ఉంది. మంచి వర్షం పడుతుంది. నేనైతే ఇప్పుడు డైరెక్ట్ అడవిలోకే ఇంకా డైరెక్ట్ వాటర్ ఫాల్ ఉందని విన్నాను. అది ఎంతవరకు నిజమనేది తెలుసుకోవాలి. చాలామంది ఉందని చెప్తున్నారు, చాలామంది ఇక్కడ ఏ వాటర్ ఫాల్ లేదని చెప్తున్నారు. కన్ఫర్మేషన్ అయితే చేసుకుంటా.
బా వర్షంకి ఈ రాళ్ళు అయితే అసలు ఏం బాగోలేవు, ఎక్కడ జారుతామో తెలియదు అన్నట్లుంది. ఫ్రెండ్స్ వచ్చాను, ఇంకా టాప్కి అయితే దారి ఉంది, కానీ ఈ కంచెలు దాటుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడతో దారి అయితే క్లోజ్ అయిపోతుంది. ఇకైతే నేను వెళ్ళాలంటే నాకు కొంచెం భయంగానే ఉంది. అసలు అక్కడతో కూడా దారి ఎండ్ అయిపోయినట్లుంది. అసలే వర్షం పడుతుంది, చూస్తున్నారుగా ఎలా తడిసిపోయాను. ఇంకా ఇక్కడతో ఈ వీడియో క్లోజ్ చేసేద్దాం అనుకుంటాను. సో పైకి వెళ్ళాలంటే చూడండి వైట్ షర్ట్ వేసి ఉన్నాను, ఆల్రెడీ నా షర్ట్ అయితే నాశనం అయిపోయింది. ఇక వచ్చినందుకు నా మంచి హ్యాపీనెస్గా అయితే ఉంది, మంచి ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగింది. చూడండి, ఇంకా ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం ఇంకో కొత్త వీడియో అయితే కలుద్దాం. Okay, bye.